ఎంతో రుచికరమైన కారపూస చేయడానికి హాఫ్ కిలో శనగపిండి, వంద గ్రాముల బియ్యపిండి, పావు లీటర్ నూనె, రుచికి సరిపడా ఉప్పు, రెండు టీ స్పూన్ల కారము, ఒక టీ స్పూన్ ఇంగువ, రెండు టీ స్పూన్ల నెయ్యి. సో ఇవన్నీ ఒక గిన్నెలో వేసుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోస్తూ బాగా చపాతీ పిండిలాగా కలపాలి. సో బియ్యపిండి బదులు మీరు రాగి పిండి కూడా యూస్ చేయొచ్చండి. అప్పుడు రాగి పిండి కారపూస అవుతుంది. అది అది కూడా చాలా రుచిగా బాగుంటుందండి. స్టవ్ వెలిగించి బాండలు పెట్టి ఆయిల్ వేడెక్కాక సో మురుకులు వేసే కంటైనర్లో ఇలా చిన్నపాటి రంధ్రాలు ఉన్న దాన్ని వేసి కొంచెం కొంచెం పిండిని వేసుకుంటూ స్టఫ్ చేసి తర్వాత నూనెలో పిండండి. సో దీన్ని నూనెలో క్రిస్పీగా ఫ్రై చేయండి. మనం కారం వేయడం వల్ల ఇది ఎర్రగా వచ్చాయండి. అది స్కిప్ చేస్తే పసుపుగా వస్తాయండి. నేను టేప్స్ లాగా కూడా వేసాను. ఇది ఆఫీస్కైనా స్కూల్కైనా బాక్స్లో తీసుకెళ్ళచ్చు. చాలా బాగుంటుందండి రుచిగా. ఇది మంచి స్నాక్ ఐటమ్ అండి. చాలా క్రిస్పీగా ఉంటాయండి. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.